నమస్తే అండి, నా పేరు కళ్యాణ్. నేను నా పేరు కళ్యాణ్. నీ పేరు?
నా పేరు ప్రదీప్ కుమార్.
ప్రదీప్ కుమార్,
గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం కొండ్రుప్రోలు విలేజ్.
కొండ్రుప్రోలు విలేజ్. ఈరోజు మీరు seven zero five two light weight vehicle demo చూస్తారు కదా, అంటే యూజ్ చేశారు కదా సార్, దీని గురించి మీ మాటల్లో చెప్పండి.
నేను మామూలుగా టూ ఫోర్ వన్ పీటీ వాడేవాడిని బండి. సర్లే బాగా దిగబడిపోతున్నా, ఇలా అనిల్ గారికి ఇచ్చారు కదా చింతపల్లిలో, బాగా లైట్ వెయిట్ కదా బాగా తిరుగుతుందని బండి. సరే మా చేలో ఎలా ఉంటుంది బాగా అని తెచ్చింది. వీల్స్ వేసుకుని కూడా బాగా భారంగా వెళ్తుంది బండి.
ఫుల్ కేజీ వీల్స్
దీంట్లో ఫుల్ వీల్స్ వేసుకుని కూడా చాలా భారంగా వెళ్తే ఫ్రంట్ వీల్ లేచి వెళ్తుంది దీంట్లో. దాంట్లో మంచి ఫ్రీగా కటింగ్ కూడా చాలా బాగా అయింది. ఓకేనా, మంచి ఫ్రీగా వెళ్ళింది బండి. కటింగ్ కూడా బాగా అవుతుంది, దగ్గర కటింగ్ అయితే బాగా.
దగ్గర కటింగ్ అవుతుంది.
పీడిఏ బాగా అవుద్ది అంటే దాని మీద బాగా అవుతుంది, బాగా అవుతుంది.
పీడీ కంటే బాగా అవుతుంది.
బ్రేకులు కూడా, బ్రేకులు అవసరం లేదు, ఇంకా కటింగ్ అవుతుంది కదా, ఇంకా బ్రేకులు అవసరం లేదు. ఇది బాగా ఇబ్బంది అవుతేనే బ్రేక్ తక్కల, లేదా అవసరం లేదు. పీకులు కూడా
బ్రేక్ మీరు ఆపరేట్ చేసినప్పుడు ఒక సింగిల్ బ్రేక్ మీద తిప్పుతారు కదా కటింగ్, అప్పుడు ఎలా ఉంది?
బాగా బాగుంది.
బాగా. అది దానికి బాగా తిరగడానికి కారణం ఏంటంటే ఇది వచ్చేసరికి మ్యాక్స్ ఓఏబి ఆయిల్ బ్రేక్లు అనమాట. ఆయిల్లో మునిగి ఉంటాయి బ్రేకులు, డిస్క్ బ్రేక్ కాదన్నమాట. డిస్క్ బ్రేక్ అంటే పడదు, మామూలుగా ఆయిల్ బ్రేక్ అనేసరికి ఆయిల్లో ఎప్పుడు ఆయిల్లో మునిగి డిస్క్ బ్రేక్లు అనమాట.
ఆయిల్లో ఆయిల్ బ్రేక్లో ఆయిల్లో మునిగిన డిస్ డిస్క్ బ్రేక్లు
డిస్క్ బ్రేక్ దానివల్ల మీకు కటింగ్ అనేది దగ్గరగా అవుతుంది. బ్రేక్ పట్టుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు, సౌండ్ కానీ ఏం కానీ రాదు అసలు.
ఏం లేదు,
మీరు ఏమన్నా అబ్జర్వ్ చేశారా సౌండ్ ఏమన్నా వస్తుందా?
అసలు ఏం లేదు, అసలు బ్రేక్ వాడవసరం లేదు నాకు తెలిసి అయితే.
రోటావేటర్ ఎంత వేసారండి?
ఏడు అడుగులు.
ఏడు సెవెన్ పాయింట్ టూ రోటావేటర్ అండి, అగ్రిస్టార్ పీవీ rotavator అనమాట.
సెవెన్ పాయింట్ టూ
మీరు వాడారు కదా ఫార్వర్డ్ గేర్ వాడారు కదా, దాని గురించి.
రోటా రోటావేటర్ గారి గురించి రోటావేటర్ గురించి అడిగావు కదన్నా. మేర నాది బుల్లి రోటావేటర్. నా బండి ఎన్ఆర్ఐ వస్తే ఇది ఒక సార్లు వస్తే సరిపోద్ది, ఓకేనా? ఎన్ఆర్ అంటే ఎన్ఆర్ అంటే రెండు సార్లు తిరగాలి నాది.
మీ రోటావేటర్ అయితే రెండు సార్లు తిరగాలి.
ఇది ఒకసారి వస్తే చాలా పంటదమ్లా వచ్చేసింది చూసారు బండి.
ఫార్వర్డ్ గేరు లోడ్ గేరు వాడారు కదా, కంఫర్ట్ సీట్
ఫార్వర్డ్ ఫార్వర్డ్ చాలా బాగుంది. ఇంకా గేర్ మార్చేది ఏం లేదు. ఇంకా తరుల్లో వేసుకుని ముందు కాలుతో ముందు, వెనకాలతో వెనక్కి, వెంటనే టైం సేవ్ అవుతుంది కదా. ఇలా క్లచ్ నొక్కి దీన్ని గేర్ మార్చే కన్నా ఫార్వర్డ్ ఫార్వర్డ్ ఉంటే వెంటనే ముందుకు వెళ్ళొచ్చు కటింగ్లో, వెంటనే వెనక్కి వేయచ్చు.
అదే స్పీడ్లో.
టైం కూడా కలిసి వస్తుంది కదా దానివల్ల. అది బాగా బాగుంది బండి.
క్లచ్ అండి,
క్లచ్ కూడా ఫ్రీగా ఉంది, బాగుంది.
గేర్ వేసినప్పుడు సౌండ్ రావడం కానీ
సౌండ్ గట్రా లేదు అసలు. గేర్ అయితే ఏ బండి అయినా చాలా చూసాను నేను, కొంచెం సౌండ్ వస్తుంది. ఇంకా సేమ్ కార్లో ఉంది ఇది, కారు కూడా సరిపోదు అలా ఉంది బండి. అసలు గేరు ఇలా కొంచెం ఇలా వేయగానే కొంచెం అయినా సౌండ్ వస్తుంది, అస్సలు లేదు అసలు.
సౌండ్ అనేది లేదు.
సౌండ్ అనేది లేదు. కారుకైనా వద్దామో కానీ క్లచ్ కిందకి నొక్కపోతే ఇది అసలు లేదు అసలు. గేర్ మాత్రం చాలా బాగుంది.
అది సైడ్ షిఫ్ట్ గేర్ అండి, ఇంప్రూవ్మెంట్స్ గేర్ బాక్స్ అనమాట ఇది. దీనికి వచ్చేసరికి సైడ్ ఉంటుంది అనమాట. Eight plus eight, eight forward eight reverse అనమాట. ఎనిమిది గేర్లో ముందుకు పోతే ఎనిమిది గేర్లు వెనక్కి వస్తుంది.
వెనక
ఏ గేర్లో ఉన్నా సరే ఫార్వర్డ్ ఉపయోగించి ఫార్వర్డ్ ముందుకు వేసినప్పుడు ముందుకు వెళ్ళిపోతుంది. అదే గేర్ ఫార్వర్డ్ రివర్స్ అయితే రివర్స్ వస్తుంది. ఆర్పిఎంలు వచ్చేసరికి రెండు ఆర్పిఎంలు ఉంటాయి, ఫైవ్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ రెండు ఆర్పిఎంలు ఉంటాయి. తెలుసు కదా ఫైవ్ ఫార్టీ ఎక్కడ వాడాలో సెవెన్ ఫిఫ్టీ ఎక్కడ వాడాలో.
సెవెన్ ఫార్టీ అనేది బాగా పడే దాంట్లో.
ఇంకా ఎక్స్ట్రా ఫిట్మెంట్ వచ్చేసరికి ఈ ట్యాండమ్ పంప్ ఉంటుంది అనమాట. ట్యాండమ్ పంప్ ఏంటంటే మీరు ఇంప్లిమెంట్ చేస్తారు కదా, గట్లేసిన మిషన్ అవుతుంది కదా బండ్ మేకర్, దానికి సపరేట్ పంప్ ఇచ్చుకోవాలన్నమాట. డబుల్ యాక్టివ్ స్కూల్ వాళ్ళకి కిట్ వస్తుంది. డబుల్ డిస్ట్రిబ్యూటర్లు రెండు వచ్చినాయి బ్యాక్ సైడ్ చూసారా, డిస్ట్రిబ్యూటర్లు రెండు ఉంటాయి చూడండి.
ఓకే.
అదే కాంపిటీషన్కి వచ్చేసరికి డిస్ట్రిబ్యూటర్లు సపరేట్ బిగించుకోవాలి. మన దానికి వచ్చేసరికి కంపెనీ ఫిట్మెంట్ వచ్చేస్తుంది అనమాట. ఇంక్లూడింగ్ స్కూల్ వాళ్ళకి కిట్ అనమాట. ఇది ఆర్ఎంబీ ఫ్లో వేస్తారు కదా, దానికి రెండు డిస్ట్రిబ్యూటర్లు కావాలి. ఫ్లో ఇట్లా రొటేట్ అయ్యిద్ది అనమాట. దానికి మన దానికి వచ్చేసరికి లైట్ వెయిట్కి వచ్చేసరికి కుబోటాకి ఇది ఇంక్లూడ్ అయ్యి రాదు, సపరేట్ బిగించుకోవాలి లైట్ వెయిట్. మన దానికి ఏంటంటే డైరెక్ట్గా కంపెనీ ఫిట్మెంట్ వచ్చేస్తుంది, మీరు సపరేట్ బిగించుకోవాల్సిన పని లేదు. డైరెక్ట్గా బండి మేకర్ ఏదైనా వేసుకున్నా సరే డబుల్ యాక్టింగ్ స్కూల్ వాళ్ళకి రెండు డిస్ట్రిబ్యూటర్లకి ఫిట్ చేసేసి మీరు ఇంప్లిమెంటేషన్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. ఇది వచ్చేసరికి బండి మేకర్లు ఎవరనమాట, సపరేట్గా బిగించుకోవాల్సిన లేదనమాట. మనం ఎంఎఫ్లో వచ్చేసరికి డైరెక్ట్గా ఫిట్మెంట్ అయి వచ్చేస్తుంది. ట్యాండమ్ పంప్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఏంటంటే రెస్పాన్స్ అనేది స్పీడ్గా ఉంటుంది, హైడ్రాలిక్ రెస్పాన్స్ అనేది స్పీడ్గా ఉంటుంది. మీరు మార్నింగ్ నుంచి డ్రైవ్ చేశారు కదా, మీరు ఈ పీసీలు ఎవరో ఆపరేట్ చేసినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంది అండ్ హైడ్రాలిక్ స్పీడ్గా లేస్తుందా లేదా.
బాగా స్పీడ్, బాగా స్పీడ్గా లేదు.
కీ వచ్చేసరికి స్మార్ట్ కీ అనమాట.
బ్లింక్ అవుతుంది, సిగ్నల్ బ్లింక్ అవుతుంది, బ్లింక్ అవుతుంది.
అవును అవును
అన్లాక్ చేశాను, లాక్ చేశాను. నేను లాక్ చేశాను కదా, సెల్ఫ్ కొట్టండి అవుతుందేమో.
అవును.
ఇప్పుడు అన్లాక్ చేస్తాను. ఇప్పుడు కొట్టండి, నోటర్ నోటర్లో ఉందని చూడండి. మీకు కీ కీ ఎవరు పెట్టినా స్టార్ట్ అవ్వదు.
సేమ్ కార్ టైప్ ఇది.
కార్ టైప్ అనమాట. కీ ఎవరు పెట్టినా స్టార్ట్ అవ్వదు. ఇప్పుడు కార్కి కారు ఉందనుకోండి, కార్కి మీరు కీ పెడితే తిప్పేస్తే స్టార్ట్ అవ్వదు, అన్లాక్ చేస్తేనే స్టార్ట్ అవుతుంది.
మనం అక్కడ నుంచునే లాక్ వేసుకుంటే లాక్ అయిపోద్ది.
ఈ రిమోటు ఇదిగోండి స్మార్ట్ కీ అనమాట. ఈ రిమోట్ కస్టమర్ మీ దగ్గర ఉంటుంది. ఈ డ్రైవర్ డ్రైవర్ ఈ కీ తీసుకెళ్ళిపోయి స్టార్ట్ చేయాలంటే కుదరదు. ఈ రిమోట్ కావాలి ఖచ్చితంగా. మీరు ఒకసారి అన్లాక్ చేసి లాక్ చేసుకుని వెళ్ళిపోతే మళ్ళీ మీరు వచ్చే వరకు దాన్ని ఎవరు స్టార్ట్ చేయలేరు. ఇప్పుడు ఒక ఎనిమిది సుమారు ఒక ఎనిమిది గంటల వరకు ప్రాంతం వరకు దమ్ చేస్తారు మీరు. నైట్ బండి ఎక్కడో మధ్యలో వదిలేస్తారు. ఎర్లీ మార్నింగ్ మీరు వెళ్ళి దమ్ము చేయాలి. డ్రైవర్ ఎక్కడ వదిలేసి వస్తాడు, తాళాలు మీకు ఇచ్చేస్తాడు. మీరు వెళ్ళాలి ఎర్లీ మార్నింగ్ త్రీకి వెళ్ళారనుకోండి, మీరు బండి ఎక్కడ ఉందో తెలుసుకోవాలని చీకట్లో టార్చ్ చేయాలి. మామూలుగా ఇది అన్లాక్ చేశారనుకోండి, సిగ్నల్ బ్లింక్ అయ్యిద్ది, చీకట్లో మీకు బండి ఎక్కడ ఉందో తెలిసిపోద్ది, ఈజీగా అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. సేఫ్టీ. చిన్నపిల్లలు ఎవరైనా ఎక్కినా సరే డైరెక్ట్గా సెల్ఫ్కి సెల్ఫ్ దీనికి వదిలేసినా వాళ్ళకి తెలియదు కదా, ఇది ఇదొక ఫ్యూచర్ అనమాట.
బాగా దిగబడిపోయినాయండి బండి. రివర్స్ చేయగానే వెనక్కి వచ్చేస్తుంది. ఎంత దిగబడినా బండి రివర్స్ అలా ఫార్వర్డ్ గేర్ వెనక్కి వేయగానే మంచి ఫ్రీగా వచ్చేస్తుంది బండి. అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది. ఏ డ్రైవర్ ఎక్కినా కానీ మార్నింగ్ సిక్స్ కన్నా వెంటనే మళ్ళీ ఎక్కాలి. ఈ బండి అయితే బండి నలుగుతాం కానీ ఒళ్ళు నలుగుతాం కానీ అలాంటి ఏం లేదు అసలు. మంచి ఫ్రీగా ఉంది. మేము సేవ్ చేసానంటే మాకు అలుపు సలుపు ఏం లేదు అసలు. చాలా బాగుంది బండి.
పొద్దున్నుంచి ఎన్ని గంటలు చేస్తుంటారండి?
ఎనిమిదింటికి ఎక్కువండి. టైం ఎంత అండి?
నాలుగున్నర.
నాలుగు పనులు చేస్తున్నాం.
తొమ్మిది గంటలు చేశారా? ఎలా ఉందంటారు? ఒళ్ళు నలగడం కానీ అలా ఏం లేదు కదా?
అసలు ఏం లేదు. నేను చెప్తున్నా కానీ బండి కారు కారు కన్నా బాగుంది ఇది బండి. స్మూత్గా ఉంది. తీసుకొచ్చాను బండి ఇది.
Okay sir, okay, thank you.